పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలుపంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బ్రహ్మాండంగా ఉన్నామ్మా.
ఇదేనా రాక?
ఆశీస్సులు.
ఇదేనా రాక హైదరాబాద్ కి?
ఇదే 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 ఇప్పుడే.
చాలా చాలా సంతోషం మిమ్మల్ని కలవటం మరొక్క మారు.
సంతోషం. అవును.
అయితే భాద్రపద మాసం చివరంకంలోనే ఉన్నామని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఏకాదశి, ఏకాదశి అయిపోయింది అనుకోండి.
అవును. చాలా ప్రశస్తమైంది.
ప్రశస్తమైన రోజు, ఇందిర ఏకాదశి రోజే ఉన్నాం ఈ రోజు మనం. అయితే ఇక 2వ తారీఖు బుధవారం అమావాస్య వస్తోంది, మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్య సంవత్సరంలో ఒక్క రోజైనా పితృదేవతలకి విధి విధానాలతో గనక మనం శ్రాద్ధాది కార్యక్రమాలు గనక చేస్తే తత్ఫలితం సంవత్సరం పాటు మనం అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా చేసుకోమనే కదా సనాతన ధర్మం శాస్త్రం కూడా అందించి ఇలా ఇలా ఏర్పాట్లు చేసి పెట్టింది.
అవును.
ఈ ఒక్కరోజు కూడా చేయకపోతే ఎలా చేసుకుందాం, చేసుకుంటున్నారు చాలా మంది కూడా చక్కగా.
అవును.
అయితే ఈ మహాలయ అమావాస్య వైశిష్ట్యాన్ని ఒక్కసారి మీ ద్వారా ఎలా పితృదేవతల అనుగ్రహాన్ని పొందొచ్చు, ఏమేం చేసుకోవచ్చు, రకరకాల విధి విధానాలు ఉన్నాయి, వేటి ప్రాశస్త్యం ఏమిటి అనేది ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను. దీని గురించే మాట్లాడాలి, కానీ ప్రారబ్ధమో ఏమో లేని సూర్యగ్రహణాన్ని గురించి మాట్లాడాల్సి వస్తోంది. <laughs> సూర్యగ్రహణం ఉంది అని చెప్పి చాలా బయట సోషల్ మీడియాలో డెఫినెట్లీ లేదు, అయినప్పటికీ దాని గురించి కూడా వివరణ ఇస్తారు.
లేదమ్మా. లే లేదు.
చెప్పండి సార్.
నమస్తే అమ్మా. ఇప్పుడు ప్రధానంగా కావాల్సింది ఏంటంటే, పితృదేవత ఆరాధన అనేది ఏంటంటే, మనకి ఐహికము, పారమార్థికం రెండు ఉంటాయి ప్రతి దాంట్లో కూడా.
నమస్తే.
పారమార్థికం మీన్స్ ఏంటంటే, మనం యజ్ఞ యాగాది క్రతువులు చేసామనుకోండి, లోక కళ్యాణార్థం అని చేస్తాం. లేకపోతే సమాజం అంతా సుభిక్షంగా ఉండాలి, లేకపోతే దేశం అంతా బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి అని చేసేవి అవి నారాయణ తత్వంగా అలా చేస్తాం. ఇందులో ఏంటంటే ఇప్పుడు జనాలకి బాగా ఇంట్రెస్ట్ అయింది. ఈ దీంట్లో ఏంటంటే ఓన్లీ మన కుటుంబానికి పితృదేవత ఆరాధనలో ఉన్న గొప్పతనం ఏంటంటే, పితృదేవత ఆరాధన చేయటం వల్ల బెనిఫిట్ అయ్యేది ఎవరంటే మన ఫ్యామిలీ, మన పిల్లలు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మన ఫ్యామిలీకి మాత్రమే సంబంధించినటువంటి బ్లెస్సింగ్స్ వచ్చేది ఇది
యా యా
ఓ ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా అనుకోండి.
ప్యాకేజ్ లాగా. అది జనరల్గా ఏంటంటే సమాజం కోసం చేసేది పారమార్థికం అయితే ఇది పూర్తిగా ఐహికం.
రైట్.
మన క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధం ఎలా అయితే మనకి మనం అష్టోత్తర సహస్రం పూజ చేయించుకున్నాం సరే, మన ఫ్యామిలీ కోసం చేయించుకుంటాం చూసారు అగ్నియాగాది కృతులు కాకుండా.
ఐహికం.
అలాగే ఇది పితృదేవతలకి ఏంటంటే ఆశీస్సులు ఇచ్చేది మన యాన్సిస్టర్స్, వాళ్ళ యాన్సిస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే చేసేది కాబట్టి ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం, మన కుటుంబానికి సంబంధించింది, ఖచ్చితంగా చేసుకోవాల్సింది.
అద్భుతం. అద్భుతం.
ఇందులో ఏంటంటే అంటే ప్రతి మనకి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా లేకపోతే వినాయక వ్రతం చేసినా ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే ఎవరి శక్తానుసారం వారి చేసుకోవాలని చెప్పారు తప్పితే ఇప్పుడు అక్కడ బంగారు సత్యనారాయణ స్వామిని పెట్టారా, వెండి సత్యనారాయణ స్వామి పెట్టారా, ఇత్తడి పెట్టారా, రాగి పెట్టారా, మట్టి పెట్టారా, లేకపోతే రూపాయి బిళ్ళ పెట్టి కూడా సత్యనారాయణ స్వామిగా భావించి అభిషేకం చేసి సత్యనారాయణ స్వామి పటం పెట్టి చేసుకుంటాం మనం.
అవును.
అలాగే ఈ పితృ కార్యంలో ఏంటంటే ఒకటి పారణ విధానంలో చేసుకునే ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. పారణ విధానం అంటే ఏంటంటే మామూలుగా బ్రాహ్మణ ఇంటికి పిలిచి భోజనం తయారు చేయించి అక్కడ విష్ణు స్థానంలోనూ విశ్వేదేవ స్థానంలోనూ పితృస్థానంలోనూ ముగ్గురు బ్రాహ్మణులు కూర్చోబెట్టి చేసుకోవటం ఒక పద్ధతి. రెండవది ఏంటంటే మన పితృస్థానంలో అంటే పితృ పితామహ పితామ అంటే మన తండ్రి, తాత, ముత్తాత, అలాగే అలాగే మన అమ్మ, బామ్మ, వాళ్ళ అత్తగారు, వీళ్ళకి మాత్రం ఇలా పెట్టేసేసి చేసుకునే క్రతువుని ఏంటంటే అక్కడ పితృస్థానంలో ఒక ఆయన కూర్చోబెడతాం వీళ్ళ స్వరూపంగా.
తాత 3 తరాలు చేయవలసిందే.
తర్వాత విశ్వే దేవస్థానంలో ఒక ఆయన కూర్చోబెడతాం. విష్ణు స్థానం కూడా ఈయనగానే భావించి ఇద్దరిగాను ఆయన చేసే పద్ధతి కూడా ఒకటి ఉంది.
అద్భుతం. అవును.
దాంట్లో ఏంటంటే అన్ని రకాల పదార్థాలు పెట్టి బ్రాహ్మణ ఇంటికి పిలిచి భోజనం పెట్టించి మన తర్పణాది కార్యక్రమాలు పిండ తర్పణాలు చేస్తూ ఏంటంటే మనకి అన్నంతో చేసినటువంటి పిండాలు ఉంటాయన్నమాట.
తర్పణాది కార్యక్రమాలు, పిండ తర్పణము
అవి దాంతో మనకి పితృశ్రాద్ధం చేసేదాన్ని సంపూర్ణమైనటువంటిది. జనరల్గా ఏంటంటే కొన్ని కమ్యూనిటీ వాళ్ళు ఆర్థడాక్స్గా అది శాస్త్రోక్తంగా కంపల్సరీ చెయ్యాలి వాళ్ళు.
కంపల్సరీ చేస్తారు. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మాఘమాసంలో చేస్తారనుకోండి, తద్దినం మా అమ్మ మాఘమాసంలో వస్తుంది, అయినప్పటికీ మహాలయంలో చేసుకోవాల్సి ఉంటుందా?
అది పెడతారు, చేసుకోవాలమ్మా.
ఓ ఓకే.
అదేంటంటే మనం నిత్యం ఏంటంటే సంవత్సరంలో ఆ నెల ఆ పక్షం ఆ తిథిలో మనం ఏ రోజు చనిపోయారో ఆ రోజు పెడతారు.
సంవత్సరం సంవత్సరం. అవునండి,
దాంతో పాటుగా మీరు ఎవరు ఏ తిథిలో చనిపోయినా సరే ఏదో ఒక మాసమైనా కావచ్చు, అది కృష్ణపక్షం కావచ్చు, శుక్లపక్షం కావచ్చు, పాడ్యమి నుంచి అమావాస్య లేదా పౌర్ణమి దాకా ఉన్న తిథుల్లోనే వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి ఏంటంటే చేసుకుని పారణ విధానంలో చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తిథి ఇప్పుడు ఏ తిథిలో అయితే అమ్మగారు చనిపోయారో, ఏ తిథిలో అయితే నాన్నగారు చనిపోయారో, ఈ పితృపక్షాల్లో పాడ్యం నుంచి అమావాస్య దాకా ఉన్న తిథుల్లో కరెక్ట్గా ఆ తిథిలో పారణ విధానంలో చేసుకుంటారు.
అవునండి, చేసుకుంటారు.
అది ప్రధానంగా. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే అమావాస్య రోజు ఏంటంటే అసలు మనం అందరూ కూడా అంటే వాళ్ళు ఏ తిథిలో చనిపోయారు, ఏ మాసంలో చనిపోయారు, ఈ irrespective of caste, irrespective of community, irrespective of gender కూడా. అంటే అత్యవసర పరిస్థితి వస్తే, అంటే ఓపెన్గా చెప్పాలంటే కొంతమంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏమండి మా ఆయన వెళ్ళిపోయారు, పిల్లవాడు చిన్నవాడు, ఇప్పుడు నేను మా బావగారి దగ్గరికి వెళ్ళి చేయించటమో మా మరిది గారిని పిలిచే పరిస్థితి నాకు లేదు, నేను ఏదో మోయనిద్దాం అనుకున్నాను, ఇయ్యచ్చా స్వామి?
అంటే స్వయం పాకం.
స్వయంపాకం ఇవ్వచ్చు, నాకేంటంటే నా పరిస్థితి, నేను నాకు కారణాలు ఏవైనా కానీ ఇప్పుడు నేను మరిది దగ్గరికి వెళ్ళి నేను చేయలేను, మా బావగారి దగ్గరికి వెళ్ళి చేయలేను, మరి నాకేదో వెలితిగా ఉంది, మా ఆయనకి నేను చేసుకోవాలి అని అనుకుంటున్నానంటే నా సందేశం ఏంటంటే ఒక్క మగ పిల్లవాడితో కానీ లేకపోతే మగవాళ్ళు కానీ చేసేది ఏంటంటే తర్పణాలు ఉన్నప్పుడు మాత్రమే, అంటే మనకి నువ్వులతో ఏదైతే తర్పణం వదులుతామో అవి తర్పణాలు మాత్రమే పిల్లవాడు చేయాలి, మగవాళ్ళు చేయాలి.
పిల్లవాడు మగవాళ్ళు చెయ్యాలి.
కానీ ఏంటంటే మనకి లోపల చేసుకుందామని చక్కగా ఆవిడకి కనుక అనిపిస్తే చక్కగా అమావాస్య రోజు మక్కల మోయిని ఇచ్చేసేసుకుని స్వయంపాకం ఇచ్చేసేసుకుని పాదనమస్కారం చేసుకోవచ్చు.
అంటే స్వయం పాకం ఇచ్చేసుకుని
లేదు వాళ్ళు చేస్తామంటే ఏంటి, పంతులు గారు కనుక మీ తరఫున నేను చేస్తానని మీ అబ్బాయి పేరు చెప్పేసి, పసిపిల్లాడు పేరు చెప్పేసి అంటే కనుక ఆయన ఏంటంటే ఈ పిల్లవాడి పేరు చెప్తూ ఆయన వదలొచ్చు.
కర్తలాగా పెట్టుకుని
అది అప్పుడేంటంటే వాళ్ళు ఇంట్లో గుడిలో పూజ చేసుకునే వాళ్ళైతే కొంచెం అక్కడ రిస్ట్రిక్షన్ ఉంటుంది. మామూలుగా విడిగా ఉన్న బ్రాహ్మణుడు అయితే చేసి పెడతాడు, బంగారం లాగా చేసి పెడతారు, ఎంతో కూడా అవ్వదు.
ఇంటికి వస్తే చక్కగా చేసి పెడతారు. ఎంతో కూడా అవ్వదు దానికి. మనం ఏదో అనేసుకుంటాం,
ఎందుకంటే అది సంవత్సరానికమ్మా మనం చేయలేము.
ఒక్కసారి ఎఫోర్డ్ చేయలేమా?
అది ఇప్పుడు మనకి ఇంత చేసి మన కుటుంబాన్ని ఒక లాక్కొచ్చి చేసిన వ్యక్తికి మనం అవును అదే
ఎగ్జాక్ట్లీ. అసలు అనుగ్రహం అండి, పితృదేవతల అనుగ్రహము ఎంత క్షిప్రంగా ఉంటుంది, ఎంత ఫాస్ట్ గా వచ్చేస్తుందో అది అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి.
అదే ఉంటుందంటే అవును తెలియాలి.
ఎన్ని పూజలు చేసామనేది కాదు, ఫస్ట్ స్టెప్ అసలు పితృదేవతలు కదా.
అవును పితృదేవతలు అవును కదా.
మారాలి, అదంతా వదిలేసుకుని బోల్డ్ అన్ని కష్టాలు తెచ్చేసుకున్నాము, డెఫినెట్ గా మార్పు రావాలి.
అవును
అయితే ఈ స్వయం పాకం ఒకటి ఒక విధానము, మీరు అన్నట్టుగా తిలాతర్పణం ఒక పద్ధతి.
ఒక పద్ధతి. రెండు తిలాతర్పణం ఒకటి. ఫస్ట్ ఏంటి పారణ విధానంలోనంటే భక్తులను కూర్చోబెట్టి చేస్తాం.
ఇంకా అండి
భోక్తలు లేనప్పుడు ఏంటంటే కూర్చొని పెట్టుకుని, అంటే అది నిర్ణయించిన వాళ్ళకి ఖచ్చితంగా భోక్తలు పెట్టాలని కొన్ని కమ్యూనిటీలో ఉంటుంది. వాళ్ళకేంటంటే కంపల్సరీ మీరు ఊరికి మోయనిచ్చుకుంటే కుదరదు బ్రాహ్మణులకి.
కుదరదు. అవును.
అందుకని ఏంటంటే వాళ్ళు అత్యవసరంగా ఏదన్నా దొరకనప్పుడు ఏంటంటే ఒక స్థానంలో కానీ రెండు స్థానాల్లో కానీ అక్కడ దర్భని కూర్చొని, అంటే 36 అంగుళాలు అనేటువంటి దర్భ కూర్చొని తీసుకుని దానికి ఆవాహన చేసుకుని దానికన్నీ సమర్పించి అది తీసుకెళ్ళి ఎవరికైనా ఇచ్చేస్తాం అనమాట. అది రెండో పద్ధతి. మూడో పద్ధతి ఏంటంటే ఓన్లీ తర్పణాలు వదులుతాం. అంటే ఏంటి, స్వాహాదేవి స్వధాదేవి అని రెండు ఉన్నారు. మనకి ధార్మికమైన దాంట్లో ఏంటంటే స్వాహాదేవి ద్వారా వేస్తాం.
స్వాహ.
ఇక్కడ స్వధాదేవి ద్వారా ఏంటంటే ఇప్పుడు మా తండ్రి గారు పెట్టాలనుకోండి, పితామహ అంటాం.
అప్పుడు ఆయన గోత్రం చదువుతాం, ఆయన పేరు చదివి పితృతర్పణం ఇదంతే తర్పణం అంటే అర్ఘ్యం సమర్పయామని చెప్తూ సుధానమస్తర్పయామి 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 అంటే మీకు ఏంటంటే ఇలా వదిలే తర్పణం వేరు, ఇలా వదిలేది బ్రహ్మతర్పణం వేరు.
వేరు, ఇలా వదిలేదు,
పితృతర్పణం ఎప్పుడు కూడా ఈ అరచేతిలో వేసుకుని ఈ బొటన వేలు మీదుగా వదలాలి.
ఇలా వదిలేదు.
అది
మీరు వడ్డించేటప్పుడు కూడా ఇలా ఎప్పుడు వడ్డించకూడదు ఏమండి, ఇలా వడ్డించాలి, అపసవ్యం అవుతుంది ఇలా వడ్డిస్తే.
అలా వడ్డించకూడదు, ఇలాగ వడ్డించాలి, ఇలా వడ్డించాలి. అది అపసమయం ఏంటంటే ఓన్లీ పితృదానికి సంబంధం చేస్తాం.
పితృదానికి మాత్రమే.
అప్పుడు కూడా ఏంటంటే యజ్ఞోపవీత ధారణ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇది ఇటుపక్క సవ్యంలోంచి తీసుకుని అపసవ్యంలోకి వేసుకుంటారు.
అపసవ్యం
మిగతా వాళ్ళు ఏంటంటే ఈ మంత్రం రాకపోయినా చక్కగా మీ ఇంట్లో మీరు కూర్చుని నాన్నగారికి నేను తర్పణం వదులుతున్నాను అని ఒక్కసారి కళ్ళల్లో ఆయన చేసినటువంటి జ్ఞాపకాలను తలుచుకుని నువ్వులు చేతిలోకి వేసుకుని చక్కగా ఈ బొటనవేలు మీదుగా చిన్న కింద ప్లేట్లోకి వదలండి,
అలా కూడా చేయొచ్చా? అలా కూడా తత్ఫలితం ఉంటుందా?
తత్ఫలితం ఉంటుందమ్మా. ఎందుకంటే ఇప్పుడు మీకు జనరల్గా ఏంటంటే వినాయక చవితి కాబట్టి మహాలయ అమావాస్యకి ఏంటంటే మనకి అందరూ అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉండదు.
ఎంత వెసులుబాట్లు ఇచ్చిందండి.
ఎందుకంటే ప్రతి పంతులు గారికి ప్రతి నదీ తీరంలో ఏంటంటే ఒక్కొక్కళ్ళు 10 మంది కూర్చుంటే 10 మందికి ఒక 20 మంది క్యూ ఉంటారు, ఉంటుంది.
చాలా క్యూ ఉంటారు, చేయించుకుంటూనే ఉంటారు.
మనమేమో సిటీస్లో ఉంటాం. సిటీస్లో మనకి 8:30కి 9ంటికి ఆఫీస్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అయితే చేసేటప్పుడు పరగడుపున మాత్రమే చేయవలెను. మామూలుగా అయితే 10 నుంచి 12 దాకా అపరాహ్న కాలం దాకా చేసుకోవచ్చు. కానీ మీరు ఆఫీస్కి వెళ్ళిపోవాలి, డ్యూటీ టైం ఉంది అన్నప్పుడు ఏంటంటే అసలు ఏమి పాలు, టీ, కాఫీ అది టిఫిన్ ఏమి చేయకుండా ఉదయాన్నే చక్కగా స్నానం చేయగానే వెయిట్ చేయక్కర్లా, ఉదయాన్నే తర్పణం వదిలేసుకోవాలి.
పొద్దున్నే చేసేయచ్చు. అపరాహ్నం వరకు వెయిట్ చేయక్కర్,
తర్వాత తాతగారి పేరు తెలుసుకోవడం, గోత్రం చెప్పడం, పేరు చెప్పడం, ఇదంతే అర్ఘ్యం అని చెప్పేసి సుధానమస్తర్పయామి స్వధానమస్తర్పయామి స్వధానమస్తర్పయామి
వదిలేయచ్చు. ఏమండి ఇలా అంటున్నానని మరోలా అనుకోద్దు, ఒక్కరోజు కూడా మనం లీవ్ పెట్టుకోలేమా?
పెట్టుకోవచ్చు చాలా మంది.
బుధవారం వస్తుంది అమావాస్య, లీవ్ పెట్టుకునే తీరాలి, చెయ్యాలి.
అవును, పెట్టుకుని తీరాలి, చెయ్యాలి, అదే అంతే 100% అమ్మా.
మన where there is a will there is a way. మీకు మనసు ఉంటే మార్గం ఉంటుంది.
ఎందుకంటే దానికి ఆ రుణం
వద్దు మన ఆల్టర్నేటివ్స్ చెప్తే ఇలా చేసేసుకోవచ్చు కదా.
ఇన్నాళ్ళు పెంచి పెద్ద చేసిన తండ్రికి మనం
యా కృతజ్ఞతను ఆవిష్కరించకపోతే దేవుడు ఎందుకు మనల్ని కరుణించాలి?
ఆవిష్కరించకపోతే
కరుణించడు అంతే, కరాఖండిగా చెప్పాలి.
అది కరెక్ట్ అది ఉంటుంది.
సరే ఇవన్నీ వదిలేద్దామండి. ఒక్కొక్కరికి ఆర్థిక స్తోమత కూడా ఉండదు చేయించుకునే. అదే అసలు యాక్చువల్ గా ఈ క్రతువు చాలా తక్కువగానే అయిపోతుంది, చాలా తక్కువ తీసుకుంటారు. ఎంత తీసుకుంటారండి బ్రాహ్మణులు దీనికి? మీరు ఇంట్లో చేయించుకుంటారు కదా,
మామూలుగా 300, 400, 500 ఇంకా డిమాండ్ ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం 600-700 కూడా తీసుకుంటారు. కానీ మిగతా జనరల్గా అయితే నది ఒడ్డున కూర్చున్న వాళ్ళైతే 216 116 ఇస్తే కూడా టకటకా వచ్చేసి 10 మంది చేయించేశారు.
అంతే. తర్పణ వదలడానికి వదిలేయించేస్తారు, చక్కగా చక్కగా చేయించేస్తారు.
అదంతా 10 నిమిషాల క్రతువు శుభ్రంగా.
ఇంటికి పిలుచుకున్న వాళ్ళైతే ఒక అదే ఎంతో కొంత ఓ 1000 రూపాయలు 1500 అంతకు మించి ఏమీ ఉండదు, చక్కగా చేసుకోవచ్చు, సెలవు.
అప్పుడు వాళ్ళు కొంచెం తీసుకుంటారు. అదే అంతకుమించి ఉండదు, ఉండదు ఉండదు. తర్పణాలు వదులుతానికైతే అంతకుమించి ఉండదు.
సరే ఇది కూడా
మీకు మామూలుగా ఆ పారణ విధానంలో భక్తులు మీరు చేసుకోవాలంటే మాకు అది కొంచెం ఎక్కువ అవుతుంది. కానీ ఈ తర్పణాలు వదిలేసుకోవడం ఏంటంటే వాళ్ళు టకటక ఇంకా అంటే వాళ్ళకి కూడా ఆ రోజే కాబట్టి 20 ఏళ్లలో తిరగడానికి కన్వీనియంట్గా చేసుకోవాలి
రైట్ అంతే చేస్తారు. ఇది కూడా మరి పరిస్థితులు అందరి ఇళ్లలో ఒకేలాగా ఉండదు కదా. ఇది కూడా ఇవ్వలేని ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉండి ఉండొచ్చు.
ఉంటారు.
వాళ్ళకి ఇంకేంటండి ప్రత్యామ్నాయం?
అంటే ఏంటి తర్పణం వదలకుండా మోయినిచ్చుకోవడం అదే
మోయిన కూడా కాని పక్షంలో ఇంకేమైనా ఉన్నాయా?
దానికి ఏంటంటే చెప్పింది ఏంటంటే సూర్యుడు ఎదురుగా నుంచుని చక్కగా రెండు చేతులు పైకెత్తి నమస్కారం పెట్టి, అయ్యా నేను నా ఉన్న పరిస్థితి, ఆర్థిక పరిస్థితి నిజంగా ఆ పరిస్థితిలో ఉంటే నేను ఈ ఖర్చు కూడా నేను ఆర్థికంగా పెట్టుకోలేని స్థితిలో ఉన్నానని చెప్పేసి నీళ్లతో అర్ఘ్యం ఇచ్చేసేసి ఒకసారి ఇలా నమస్కారం పెట్టి ఇలా 3 సార్లు అలా నమస్కారం పెట్టుకోమని చెప్పి శాస్త్రంలో మాత్రం, అంటే అది అత్యవసర పరిస్థితి అనొచ్చు, లేదా ఏంటంటే రకరకాల కారణాలు ఉంటాయి.
భరించలేను, దండం పెట్టు. ఇంకా చేతిలో చిల్లి గవ్వలేనప్పుడు ఏం చేస్తారు?
అది
అప్పులు చేసి చేయమని ధర్మం ఎప్పుడు చెప్పదు కాబట్టి దండం పెట్టుకోవాలి అట్లీస్ట్.
చెప్పదు కదా, దండం పెట్టుకోవాలి. అదేను ఏంటంటే ఇప్పుడున్న మోడర్న్ విషయంలో ఏంటంటే ఇక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ అక్కడ మధ్యలో ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కాలి. జర్నీలో ఆల్రెడీ ఎప్పుడో 6 నెలల కింద బుక్ అయిపోయి ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా ఎమర్జెన్సీకి వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు అక్కడ సూర్యుడు ఎదురుగా నుంచుని చేసుకోవడం, లేదా ఒక 48 గంటలు 56 గంటలు జర్నీ చేసే ట్రైన్ జర్నీలో కూడా ఆల్రెడీ మనం ఏదో పెళ్లికో పేరెంటానికో ఆల్రెడీ ఫిక్స్ అయిన ఉన్నాయనుకోండి, ఏమన్నా అక్కడికి అర్జెంట్ ఆఫీస్ వర్క్ అంటే మహాలపక్షాలు ముహూర్తాలు ఏమి ఉండవు, కానీ ఏంటంటే ఆఫీస్ వర్క్ ఏదైనా వెళ్తున్నప్పుడు ఏంటంటే అప్పుడు కూడా ఏంటంటే అటువంటి సందర్భాల్లో కూడా ఇది అయినా కనీసం అయ్యా నేను ఈ జర్నీలో ఉన్నాను, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను కనుక నన్ను క్షమించి, అంటే అది ఏంటంటే తర్పణం వదిలినట్టు కాదు, క్షమ అడగటం అనమాట.
పెళ్ళిళ్ళు ఏమి ఉండవు అయినప్పటికీ, ఏముండవు అయినప్పటికీ క్షమ అడగడం
నేను చేయలేకపోయిన దానికి నన్ను క్షమించు అని చెప్పేసి అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు బ్లెస్ చేస్తారనమాట. అది పితృదేవతలు చేసుకుంటే చేసుకోవాలి.
అదైనా చేసుకుని పితృదేవతల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి.
అవును,
ఇక సూర్యగ్రహణం గురించి ఏమైనా మాట్లాడతారా?
సూర్యగ్రహణం అయితే లేదు అదే.
ఏమీ లేదు కాబట్టి మాట్లాడటం అనవసరం.
రెండోది ఏంటంటే మీకు ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే పితృదేవతలు అంటే చాలా మందికి ఉన్న రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అంటే పితృదేవతలు అంటే మన చనిపోయినటువంటి ఆత్మలు కాదు. పితృదేవతలు అనేది it is post. అంటే దేవతలలో అశ్విని దేవతలు ఎట్లాగా ఉన్నారో ఇంద్రుడు అనేది ఒక పదవి. ఇంద్రుడికి పదవులాగా ఒక్కొక్కళ్ళు మారి వస్తూ ఉంటారు. నహుషుడు వచ్చాడు కొన్నాళ్ళు, ఇంకొక ఆయన వచ్చి అట్లా మారుతుంటారు. అగ్ని లేదా సప్త మహర్షులు కూడా పోస్టులు అవి, పర్టికులర్ పర్సన్ ఉండరు అనమాట. అలాగే మనకి డిపార్ట్మెంట్ ఎలా ఉంటారో అలా పదవి. ఆ పదవి ఏంటంటే ఆయనకి మనం సమర్పిస్తే అది తీసుకెళ్ళి ఆయన ఎక్కడ రీబర్త్ ఉన్నాయో ఆయనకి ట్రాన్స్ఫర్ చేస్తారు.
అక్కడికి పంపిస్తారు.
అంటే ఎలా ఉంటుందంటే మనం చేసినటువంటి పిండాలు, ఇప్పుడు మీరు ఒక అమెరికాలో మా అబ్బాయి ఉన్నాడు, మనీ ఆర్డర్ చేయాలనుకో, టెలి మనీ ఆర్డర్, నేనంటే 500 నోట్లు 4, 100 నోట్లు 4, 20 నోట్లు 4 అన్నీ తీసుకెళ్ళి పెట్టేసి కౌంటర్లో ఇస్తా. ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ కౌంటర్లో నా ఎదురుగానే పెట్టుకుంటాడు, లెక్కేస్తాడు, చక్కగా వాటి ర్యాక్స్లో పెట్టుకుంటాడు. పెట్టుకుని కంప్యూటర్ ఆన్ చేసి కొట్టేసి మీ వాడి డబ్బులు ఆ రోజు కృతజ్ఞతగా మినిమం కర్టసీగా చేసుకోవటం అనేది మీకు ఏది వీలైతే అది
రైట్, తప్పకుండా చేసుకోవాలి మన వాళ్ళని మనవి చేస్తూ thank you అండి, thank you so very much.
అదే.
నమస్తే.